Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే గుత్తి దొండకాయతో ఫ్రై చేసుకుందామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసుకుందాం చేసుకోవచ్చు. ఎందుకంటే దొండకాయ ఎంత చేసినా కొంచెం అవుతుంది కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా దొండకాయల్ని నేను చూపించినట్టు కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తీసుకోవాలి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి రెండు వైపులా. తర్వాత వాటిలన్నిటిని ఒకసారి వాష్ చేసుకుని కుక్కర్లోకి వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానిస్తే చాలు. ఒక విజిల్ వచ్చాక ఆవిరిపోయాక తీసి చూడండి, ఇలా ఉంటాయి. మీరు మామూలుగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. తర్వాత మనకు కావాల్సినంత శనగపిండి తీసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను. దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, సాల్ట్ రుచికి సరిపడా, కారం, వాటిలన్నిటిని బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేశాక ఇప్పుడు దొండకాయలు మనం ఉడకబెట్టుకున్నాం కదండి, వాటి మధ్యలో కట్ చేసుకున్నాం కదా, వాటిలో పెట్టుకోవాలి. చూసారు కదండి, అలా పెట్టుకోవాలి. మొత్తం అన్నిటికీ అలాగే పెట్టుకుని తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం దొండకాయలు వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది దీనికి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు యాడ్ చేసి అవి వేగాక మనం దొండకాయలు అది పౌడర్ పెట్టి పెట్టుకున్నాం కదండి, శనగపిండి పెట్టి, అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలండి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇలా బాగా వేయించుకున్నాక మనం మిగిలిన శనగపిండి అంతా దాంట్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వేడి వేడి రైస్లో ఈ దొండకాయ ఫ్రై కలుపుకుని తింటే ఆహా అద్భుతం అనాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి.